నెలసర్లు ఇంట్లో కలిపేసుకునే మాట అయితే దయచేసి దేవాలయానికి వెళ్ళొద్దు. నేను కొన్ని వందల సార్లు చెప్పాను ఇదే విషయమే. ఇంట్లో ఒకరికి నెలసరి వచ్చిందనుకోండి, వాళ్ళు కలిపేస్తున్నారు అంటే మిగతా వాళ్ళు స్నానం చేసేసి దేవాలయానికి ఎలా వెళ్ళిపోతారు? అది మహాపాపం. అందులోనూ కార్తీక మాసం అందరూ ఉపవాసాలు చేసుకుని గుడికి వస్తూ ఉంటారు. అసలు కార్తీక మాసం ఏంటి, ఎప్పుడు ఎక్కడికి కూడా ఇలా దైవ సంబంధ కార్యక్రమాలలో ఈ రజస్వలు ఇంట్లో కలిపేసుకుంటున్న వాళ్ళు ఆ దైవ సంబంధ కార్యక్రమాల్లో పాలు పంచుకోకూడదు కదా. పుణ్యం వస్తుందని మీరు వెళ్తున్నారు, కానీ అంతకు మించి కొన్ని వెయ్యి రెట్లు పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. ఆ విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. ఇంట్లో కలిపేసుకుంటే మాత్రం ఆ ఇంట్లో కలిపేసుకుంటున్న వాళ్ళలో మిగతా వాళ్ళు దేవాలయానికి వెళ్ళకండి. అలా అంటే ఇంక మేము ఎప్పటికీ వెళ్ళకూడదా అండి అంటారు. అన్నీ కావాలంటే ఎలా వచ్చేస్తాయి? ఇంట్లోనేమో అంటూ ముట్టు కలిపేసుకుని మేము దేవాలయానికి వెళ్ళిపోతాము అంటే అది మీకే మీరు పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎవరికో ఏదో చేస్తున్నారని ఏం కాదు, ఎవరికీ నష్టం ఏం లేదు, మీకే మీరు మీ పాపాన్ని మూటగట్టుకోవటము, అలాగే ఆ దేవాలయంలో ఉన్న దేవతా శక్తిని మీరు బయటికి పంపేస్తున్నారు. అంటూ ముట్టు కలిపేసుకున్న వాళ్ళు దేవాలయాల్లోకి వచ్చారనుకోండి, అక్కడ దైవశక్తి వెళ్ళిపోతుంది. అది దయచేసి అర్థం చేసుకోండి.